ఉంటే రైతులు పెట్టుబడులు పెడితే వ్యవసాయం వచ్చేది. మిమ్మల్ని దేవుళ్ళు అని సారు పథకాన్ని, ఎందుకంటే మీరు ఫస్ట్ ఫస్ట్ ఏం రాసినారు, బాబాసాహెబ్ అంబేద్కర్ మాట చెప్పినారు, రాజకీయ సామాజిక ఆర్థిక న్యాయం అమలు చేసే పటిష్టమైన ప్రజాస్వామ్య దేశంగా చూడాలనుకున్నాడు, చూడాలనుకోవడం. అందుకే రాజ్యాంగ నైతికత ఆయన పదే పదే నొక్కి చెప్పాడని రాసినారు ఆర్థిక మంత్రి గారు. రాజ్యాంగ నిర్మాత సూచించిన నైతిక విలువలను సరిగా పాటిస్తూ మా ప్రజాపాలన. శ్యాంప్రసాద్ ముఖర్జీ జనసంఘ్, అంబేద్కర్ ఏమో ఆ రోజులో రిపబ్లికన్ పార్టీ, ఇద్దరు భిన్న భావజాలాలు ఉన్న వాళ్ళు. ఎందుకంటే నెహ్రూ గురించి కూడా చాలాసార్లు కాంగ్రెస్ వాళ్ళు చెప్తుంటారు న్యాయం కూడా. భిన్న భావజాలు ఉన్న వాళ్ళు ఒకే వేదిక పైన మాట్లాడుతున్నప్పుడు ఆ స్వేచ్ఛ అంబేద్కర్ వాళ్ళిద్దరి గురించి మాట్లాడే ఒక గొప్ప భారతీయ ప్రజాస్వామ్యానికి ఉన్న లక్షణం అది. కానీ సరిగ్గా దానికి భిన్నంగా ఇప్పుడు ఏంటంటే అదే అంబేద్కర్ విగ్రహం కేసీఆర్ నిర్మించినాడని చెప్పి ఆ విగ్రహం అద్భుతమైన అందంగా ఉన్నది, ఎవరన్నా చేయని. కానీ ఆ విగ్రహానికి గేటు తాళం వేసి అక్కడ చూడకుండా టూరిజాన్ని పర్యావరణాన్ని ప్రోత్సహిస్తూ ఉంటున్నారు కదా. మన అభివృద్ధి కానీ మన వికాసం కానీ మన మార్కెట్ ఎకానమీ కానీ మనం చేసే అభివృద్ధి అవుతుందో అది ఒక సెకండ్ మన సంతోషం, మన మానసిక వికాసానికి కూడా ఉంటుంది. దాంట్లో ఆర్థిక రాబడితో పాటు మానసిక వికాసం కదా. అంబేద్కర్ విగ్రహం తాళం వేస్తే ఏమనుకోవాలి? ఎందుకంటే స్టాలిన్ గురించి ఈ సభలో చాలామంది పాలకపక్షం సభ్యులు చాలాసార్లు మాట్లాడినారు. ఇదే స్టాలిన్ అమ్మఒడి అనే పద, అమ్మ హోటల్ అని తెస్తే అమ్మ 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 భోజనం అని పెడితే అమ్మ క్యాంటీన్ పెడితే ఆ ఫోటో తీసేయాలని చెప్పి డిఎంకే వాళ్ళంటే తప్పు తప్ప తీసేయొద్దు, ఆ పథకాన్ని ఆమె పేరుతో ఉండాలని చెప్పినాడు స్టాలిన్. అంటే ఒక భిన్నాప్ర అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినంత మాత్రాన, కేసీఆర్ తెచ్చినంత మాత్రాన మరి దానికి నేను ఆడికి పోయినాక నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఇదెక్కడి పద్ధతి? ఇదే తెలంగాణను ఎదపైన దిగులు బండ జరిగి బాధ తొలగి ఎండిన సెలిమ నిండిన అనుభూతి కలిగినట్టు మార్పు వచ్చింది. ఇంతమందికి ఈ విధానం తెచ్చిన రాష్ట్రంలో మళ్ళీ రైతు బంధువుకు ఖచ్చితంగా నిధులు పెంచాలని కోరుకుంటూ, తర్వాత 2014లో 2 లక్షల మందికి ఉపాధి కల్పించే IT రంగం 2023 వచ్చిన నాటికి 10 లక్షల మందికి పెరిగింది. అది KTR యొక్క అమెరికాలో ఉన్న ఆయన నాలెడ్జ్, ఆయన వికాసం, ఆయనకున్న డెప్త్, అది చాలా మామూలు విషయం కాదు. అది నేను చెప్పిన పత్రిక కాదు, అంటే నేను రాసిన ఈ రాజకీయ టీఆర్ఎస్ అనుకూల పత్రిక మొత్తం ప్రపంచం అంతా శ్లాఘించింది. తర్వాత 2,45,41,275 ఎక్స్పోర్ట్స్ IT రంగంలో జరిగింది. ఇది IT రంగానికి ఇప్పుడు మొత్తం ఏంటంటే దాన్ని ఎవరు చేసినా మనం అనుభవిస్తున్నాం, దాన్ని ఇంత వేగం చేయాలి, దానికోసం కూడా పెంచాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇన్ని నెలలుగా కాళేశ్వరం తప్పులో ఉప్పులు తిరిగినాయి.
ఏ ప్రభుత్వం సరే మొన్న ఇది జరిగింది కావాలని ఈ మినిస్టర్ కానీ వెంకటరెడ్డి కానీ వాళ్ళ బాధ కదా కదా, కాళేశ్వరంలో జరిగింది ఎవరు చూస్తారు, ఓ పొరపాటు జరిగింది. కానీ జరగటం అనేది ఏం జరిగింది, ఏముంది, శాస్త్రవేత్తలు అందరూ బాధ్యులు, ముఖ్యమంత్రి బాధ్యులనే కాదు. ఉన్నప్పుడు దాన్ని జరిగిన తర్వాత ఎండాకాలం వచ్చిన తర్వాత ఆ కాళేశ్వరం నిర్మాణం చేసి ఆ నీళ్లను పంపే పని ఎందుకు చేస్తలేరు దానికి అనేది నేను ఆ విషయంలో అంగీకరించడం లేదు. తర్వాత 31 ఫ్లైఓవర్లు, 12 అండర్ పాసులు, 732 కోట్లు పెడుతున్నామని చెప్పిన ఈ ఫ్లైఓవర్లు, అండర్ పాసులు ఇవన్నీ హైదరాబాద్ నగరంలో KTR చేసిన అద్భుతమైన అభివృద్ధి, అది గుర్తుపెట్టుకోండి అది. అందుకని అది చెప్పడం నేను అంటే తర్వాత ఫ్యూచర్ సిటీ అంటున్నారు, తప్పదు, అభివృద్ధి కావాల్సిందే. అంటే విషయం సందర్భం కనుక చెప్తున్నా, చంద్రబాబు ఉమ్మడి ఇదే వేదిక పైన ఉమ్మడి చంద్రబాబు ఏమో మొత్తం నగరాలు గొప్పయి, పల్లెలు పనికిరావన్నాడు. రాజశేఖర రెడ్డి మా పాట పెట్టుకున్న పల్లె కన్నీరు పెట్టుకున్నప్పుడు ఆ మహాత్ముడు వచ్చేసి పల్లెల పైన కాన్సన్ట్రేషన్ చేసినాడు. కేసీఆర్ వచ్చి అటు పల్లెలను ఇటు పట్టణాలను రెండింటిని ఒక సమ్మిళిత అభివృద్ధితోటి చేసే క్రమం ఉండే. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనే పేరుతోని ఒక ప్రాంతంలో పొల్యూషన్ లేకుండా వజీర్ సుల్తాన్ అనే విఎస్టీ కంపెనీ ఎప్పుడైతే నిజాం కాలం నాటి కంపెనీ ఈ నగరం అంతా పాడైతుందని చెప్పి అక్కడెక్కడో రామ్నగర్ దగ్గర చివరస్తా ఆ దూరంలో ఆ మూసి దానికి దగ్గర పెట్టి దాన్ని ఒక షెడ్ అక్కడ వరకే ఉండాలనుకున్నాడు. తర్వాత ఉప్పలు విస్తరించింది, తర్వాత పటాన్చెరు. కానీ ఇవాళ నీవు మొత్తం పారిశ్రామిక హబ్బును, ఫార్మా హబ్బును, ఫ్యూచర్ సిటీని, మనుషుల నివాసాలను కలపడం అనేది ఫార్మా కంపెనీలను ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలలోని ప్రజలు ఆ ప్రభుత్వాలని అభివృద్ధి చెందిన దేశాలు వ్యతిరేకిస్తున్నాయి, అంగీకరిస్తలేవు, అనుమతులు ఇస్తలేవు. ఈ ఫార్మా కంపెనీలను ప్రపంచం అంతా, ఎందుకంటే ఇప్పటికి సరిపోయిన మస్తు కంపెనీ, మస్తు మందులు ఉన్నాయి. కొత్త జీవితం అంటే మెడిసిన్ కంటే, రోగం కంటే రోగ నిరోధకమైన అంశమే ప్రాధాన్యత వహిస్తూ ఉంది ఇవాళ అంతర్జాతీయ వైద్య ప్రమాణాలైనా ఇక్కడ డాక్టర్ గారు ఉండరు, మిగతా అన్న. కానీ ఇంకా మందులు కుప్పలు కుప్పలు వేయాల్సిన అవసరం లేదు, మందులు ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి. కాకపోతే టెక్నాలజీ అంటే సిటీస్ కానీ అవి కానీ అవన్నీ చేయొచ్చు. కనుక కొత్త ఇప్పుడు మందులు కావాలా, అది కావాలని చెప్పి వాళ్ళు దేశాలలో పొల్యూషన్ దాన్ని తీసుకొచ్చి మన దగ్గర పెద్ద పెద్ద హబ్బులు ఎవరు పెట్టినైతే మళ్ళీ దాన్ని పెట్టి దాన్ని ఏం చేస్తున్నాడు, అదే ఎక్కడో పెట్టిన కేసీఆర్ ఇప్పుడు 7,000 ఎకరాలలో మొత్తం దాంట్లో నివాస యోగ్యాలు అవన్నీ. ఎందుకంటే ఇదంతా నాకు ఒక సామ్యం, అమరావతికి దీనికి ఏదో సామ్యం కనపడుతుంది నాకు, ఫ్యూచర్ సిటీ అమరావతి. ఎందుకంటే అమరావతిలో అదే పని చేసినారు. ఈ సామ్యాన్ని వీళ్ళు రూట్స్ అన్నీ, ఎందుకంటే నాకు చాలాసార్లు ఇప్పుడు జరుగుతుంది ఒక సామాజిక వర్గం అసలు ఇందులో బడ్జెట్ లేనిది, అభివృద్ధి, సంఖ్యలు, డిమాండు. ప్రతిసారి ఒక తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తర్వాత కవిత్వాన్ని, కళను కూడా మాట్లాడతారు, మాట్లాడాలి, మాట్లాడకుండా ఉండరు. ఒక సామాజిక వర్గాన్ని వర్గీకరణ లేకుంటే వర్గీకరణ సారీ అందులో కొన్ని సారీ ఒక వెనుకబడ్డ వర్గాలని అన్నారు అనుకో, వెనుకబడ్డ వర్గాలని మాటలు మొదలుపెట్టిన అనుకో, వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అదే సందర్భాన్ని ఆ మాటను వెనుకబడ్డ వర్గాలకు సంబంధించిన అంశం అగ్రకులాల్లోని విశాల మనస్తత్వంతో మాట్లాడాలి. ఒకే రాజకీయ పార్టీ ఉన్న వాళ్ళు వర్గీకరణ ఉంటే దళితుల్లోని మాలలతో దాన్ని మాట్లాడతారు, అనుకూలంగా మాట్లాడలేరు, మాదిగలతో మాట్లాడు. ఇట్లా కాకుండా మీరే ఏ మనం బావులకాడ బాగున్నాం, మీకు అన్నదానికంటే ఎక్కువ ఇస్తా నెట్ట చేస్తా అంటే ఆ పీడిత ప్రజలు వాళ్ళు ఏం ఫీల్ అవుతారు? ఏ ద్వేషాలు ఇప్పటికీ ఈ దేశంలో నెహ్రూ విధానం అంటే ఏంది? నెహ్రూ విధానం అంటే జపాన్లో ఫిన్లాండ్.